విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో మధ్యాహ్న భోజన కార్మికుల మండల సమావేశంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ, మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రయత్నాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఒకే స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేసి వేలాది విద్యార్థులకు వాహనాల ద్వారా భోజనం పంపిణీ చేయడం అనర్థకమని, ఇది వేడి ఆహారం అందించే ప్రస్తుత విధానానికి విరుద్ధమని పేర్కొన్నారు. గతంలో ఇస్కాన్, అక్షయపాత్ర వంటి సంస్థలకు ఇచ్చిన బాధ్యతలు విఫలమైన ఉదాహరణలు ఉన్నప్పటికీ ప్రభుత్వం మళ్లీ అదే మార్గంలో సాగుతుంది తప్పిందని విమర్శించారు. ఇరవై ఏళ్లుగా స్వల్ప వేతనాలతో సేవ చేస్తున్న నిర్వాహకుల జీవనోపాధిని దెబ్బతీసే ఈ ప్రైవేటీకరణను ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
ఆశా వర్కర్లతో పనిచేయించుకోవడం ఇది దుర్మార్గమైనటువంటి వైఖరి. ఆశా వర్కర్లకి గత ఆరు సంవత్సరాలుగా ఒక పక్క వేతనాలు పెరగాలని చెప్పి ఆందోళన చేస్తుంటే, మరో పక్క ప్రభుత్వం విపరీతంగా నిత్యావసర ధరలను పెంచుకుంటూ పోతూ ఇస్తున్న వేతనాలకి వస్తున్నటువంటి జీతానికి ఎక్కడా పొంతనలేని పరిస్థితి ఉంది. ఇవాళ ఆశా వర్కర్లు ప్రజలకి సేవ చేయడంలో ముందు వరుసలో ఉంటున్నారు. అటువంటి ఆశా వర్కర్లకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మేము అడుగుతున్నాం. ఆశా వర్కర్లు ఈవేళ కరోనా కాలంలో తమ ప్రాణాలు చాలా అనేక దగ్గరలా త్యాగం చేసి ప్రజలకు సేవ చేసిన పరిస్థితి ఉంది. ఆశా వర్కర్ని ఈవేళ అన్ని రకాల పనులకి కూడా ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. ఈవేళ పనిభారం విపరీతంగా పెరిగిపోతుంది. ఆశా వర్కర్లు సమస్యల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో.
భీమిలి.